మగవాడు నాశనం అవ్వడానికి స్త్రీ చేసే ఐదు దరిద్రమైన పనులు. ఒకటి, భర్త యొక్క కుటుంబ సభ్యులతో శారీరక సంబంధాలు పెట్టుకుని అవి భర్తకు తెలిసినా కూడా వాటిని అలాగే కొనసాగించడం. ఇలాంటి పనులు పురుషుడిని మానసికంగా నాశనం చేస్తాయి. రెండు, డబ్బు కోసం వయసు ఎక్కువ ఉన్న పురుషుడిని, శరీర భాగాలు సరిగ్గా లేని యువకుడిని వివాహం చేసుకుని ఆ తర్వాత వారి వద్ద ఉన్న డబ్బులు మొత్తం తీసుకుని వారి నుండి విడిపోవడం. మూడు, ఎలాంటి చెడు అలవాట్లు లేని పురుషుడిని మాటలతో బాధపెట్టి తనని తన కుటుంబ సభ్యులను బెదిరిస్తూ తన గుప్పెట్లో పెట్టుకోవడం. దీనివల్ల మగవాడిలో ఉన్న కోపం మరింత పెరుగుతుంది. నాలుగు, భర్తకు చెడు అలవాట్లు అలవాటు చేసి భార్య జల్సాలు చేయడం, తనకు ఇష్టం వచ్చినట్లు తిరగడం. ఐదు, చెడు తిరుగుళ్ళు తిరిగేవారితో స్నేహం చేసి కుటుంబం యొక్క పరువు తీయడం. ఇవి పురుషుడు పతనానికి కారణాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.